చేస్తే చాలు, ఒక్కసారి నమస్కరించిన వాడిని నువ్వు క్షణం సేపు చూస్తే చాలమ్మా అన్నారు. ఇక్కడ చూడండి, కొన్ని సీమ టపాకాయలు ఉంటాయి, పెద్ద వరుస పెడతారు. ఆ టపాకాయలు పెట్టి అది ఎక్కువసేపు నిప్పు దగ్గర పెట్టక్కర్లే, ఒక్కసారి పెట్టండి చాలు. ఒక్కసారి నిప్పు తగిలితే చాలు. నిప్పు దగ్గర ఒక్కసారి పెట్టండి, నిప్పు ఒక్కసారి తగిలితే చాలు, ఏమవుతుంది? చూస్తూ ఉండడమే, మొత్తం పేల్చి పారేస్తుంది. అదేవిధంగా ఒక్కసారి ఆ తల్లి చూపు దగ్గర మనం నమస్కారం చేస్తే, ఒక్కసారి ఆ చూపు మనకు సోకితే మొత్తం అజ్ఞానం అంతా పేలిపోతుంది అండి, అందులో సందేహం లేదు. ఇక్కడ అంత వెంటనే దాని పెద్ద టైమింగా ఒక వంద సంవత్సరాల చీకటి ఉన్న గదిలో దీపం వెలిగిస్తే ఆ దీపానికి చీకటి పోగొట్టడానికి వంద సంవత్సరాలు పట్టదు, వెలిగించడం ఆలస్యం. అది గుర్తుపెట్టుకుంటే చాలు, అమ్మ కారుణ్యం లభించడం ఆలస్యం, మొత్తం అజ్ఞానం నశిస్తుంది. అది అది లభించడం కోసమే తపనపడాల్సింది. జంతోహో సకృత్ ప్రణమత, ఏ జంతువైనా, అంతేగాని జంతువు అన్నాడు కానీ పండిత ఇలాంటి మాటలు ఏమనలేదు. ఇప్పుడు జంతువు అయితే చాలు, అంటే జన్మించిన ఎవడైనా సరే సకృత్ ప్రణమత, ఒక్కసారి నమస్కరిస్తే, నమస్కరించవలసిన విధముగా నమస్కరిస్తే, నమస్కారం అంటే చేతులు జోడించడం తల వంచడమే కాదు, చిత్త సమర్పణం మరొకటి కాదు ఇక్కడ. మనస్ నమస్ మనం అనేక మార్లు చెప్పుకున్నాం కదా, మనస్సమర్పణమే నమస్కారం. అది సకృత్ ప్రణమత, ఒక్కసారి నమస్కరించాడా వాడికి లభించే గుణములు చూడండి. జగదీడ్యతాంచ తేజస్వితాంచ నిశితాంచ మతిం సభాయాం మాక్షీక ఝరీమివ వైఖరించ లక్ష్మీంచ. ఐదు ఒక్కసారి విచ్చుకుని వస్తాయటండి ఇక్కడ. పక్ష్మలయతి అనగానే విచ్చుకుని లభించుట అని అర్థంట. ఏమిటో చూడండి, జగదీడ్యతాం. జగదీడ్యతాం అంటే సమస్త లోకము చేత పూజింపబడే గౌరవం వస్తుంది ముందు. ప్రతివాడు కోరుకునేది అదే కదా, అందరూ తనను చూసి గౌరవించాలని ప్రతివాడు కోరుకుంటాడు. అలా అందరి చేత గౌరవాలు అందుకునే స్థితి ఇస్తుంది మొట్టమొదటిది. కనిపించిన ప్రతివాడు గౌరవిస్తాడు, అది జగదీడ్యతాం. రెండవది తేజస్వితాం, శరీరంలో ఒక వర్చస్సు ఇస్తున్నది. అలాగే నిశితాంచమతిం సభాయాం, పదునైన బుద్ధి ఇస్తున్నది. ఆ పదునైన బుద్ధితో పండితులందరూ కూర్చున్న సభలోనైనా మెప్పించగలిగే జ్ఞానంతో మాట్లాడతాడు వాడు. అది చెప్తున్నారు ఇక్కడ. సభ అంటే పండితులు కూర్చున్న చోటు అని అర్థం. ఆ పండితులున్న చోట మెప్పించడం మహా కష్టం అండి. అలాంటి పండిత సభలో మెప్పించేటంత పదునైన జ్ఞానము అమ్మవారు చూపిస్తున్నది.